ఈ వీడియోలో యూట్యూబ్లో చాలామందికి ఫేస్ అయ్యే కామన్ ప్రాబ్లమ్స్, copyright strike అంటే ఏంది, copyright claim అంటే ఏంది, మానిటైజేషన్ ఎప్పుడు డిజేబుల్ అవుతుంది, మన ఛానల్ ఎప్పుడు టర్మినేట్ అవుతుంది, ఈ ఆస్పెక్ట్స్ అన్నిటినీ కవర్ చేస్తాను. సో మీరు బిగినర్ అయినా సరే వీడియో ఎండ్ వరకు చూడండి. వీటిలో ఫస్ట్ టాపిక్ copyright. Copyright అంటే మనం క్రియేట్ చేసిన కంటెంట్ మీద మనకున్న అధికారం లాగా. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఒక సాంగ్ని కంపోజ్ చేశాను, నువ్వు నా పర్మిషన్ లేకుండా నా కంటెంట్ని వాడుకుంటే అది కంటెంట్ వయలేషన్ కిందకు వస్తుంది. యూట్యూబ్లో సాంగ్స్, మూవీస్, తమ్నైల్స్, మీమ్స్ ఇవన్నీ copyright కిందకి రావచ్చు. కాబట్టి మీరు క్రియేట్ చేసేటప్పుడే ఒకటికి రెండు సార్లు ఆలోచించి క్రియేట్ చేసుకోవాలి. Second topic copyright claim versus copyright strike. యూట్యూబ్లో ఉన్న కంటెంట్లో copyright ని డిటెక్ట్ చేసే సిస్టమ్ కంటెంట్ ఐడి. ఇది టూ టైప్ ఆఫ్ యాక్షన్స్ని క్రియేట్ చేస్తుంది. ఒకటి వచ్చేసి మాన్యువల్, ఇంకోటి వచ్చేసి ఆటోమేటిక్. వీటిలో ఫస్ట్ ఆటోమేటిక్ గురించి డిస్కస్ చేద్దాం. ఈ ఆటోమేటిక్ అనేది copyright claim కింద కన్సిడర్ అవుతుంది. ఎప్పుడైతే సిస్టమ్ copyright కంటెంట్ని మ్యాచ్ చేసి ఓనర్కి నోటిఫికేషన్ పంపిస్తుందో, ఓనర్ దగ్గర 3 ఆప్షన్స్ అయితే ఉంటాయి. ఒకటి మానిటైజ్, ఇంకోటి బ్లాక్, ఇంకోటి రిమూవ్ సెగ్మెంట్. ఫస్ట్ మానిటైజేషన్ గురించి తెలుసుకుందాం. ఈ మానిటైజేషన్ ఆప్షన్ ఎప్పుడైతే ఓనర్ సెలెక్ట్ చేసుకుంటాడో, మనం ఏదైతే రెవెన్యూ ఆ వీడియో ద్వారా ఎర్న్ చేస్తామో ఆ రెవెన్యూ అంతా ఓనర్కి వెళ్ళిపోతుంది. Second one block. ఈ ఆప్షన్ ఓనర్ ఒకవేళ ఎంచుకుంటే మన వీడియో అనేది కొన్ని రీజన్స్లో కానీ మొత్తంగా కానీ బ్లాక్ అయిపోతుంది. Third one remove segment. ఈ ఆప్షన్ ద్వారా ఓనర్ మనం ఏదైతే copyright క్లిప్ని యూజ్ చేస్తామో దాన్ని రిమూవ్ చేయడానికి మనకు ఒక రిక్వెస్ట్ లాగా రేజ్ చేస్తాడు అనమాట. సో మన యూట్యూబ్ స్టూడియో ఆప్షన్లోకి వెళ్ళి మనకి స్టార్ట్ టైం, ఎండ్ టైం ఉంటుంది, అది సెలెక్ట్ చేసుకొని దాన్ని ట్రిమ్ చేయాలి. ఈ ప్రాసెస్ని చేయడానికి మనకి 7 days time ఉంటుంది. ఈ సమయంలోపు మనం దాన్ని ట్రిమ్ చేయలేకపోతే అది స్ట్రైక్గా ఎస్కలేట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు మాన్యువల్ గురించి డిస్కస్ చేద్దాం. ఇది copyright strike కింద కన్సిడర్ అవుతుంది. అంటే ఓనర్ మనకి రిపోర్ట్ చేసి లీగల్గా యాక్షన్ తీసుకోవడం అనమాట. ఎప్పుడైతే స్ట్రైక్ వేస్తాడో మన వీడియోకి, ఆ వీడియో అనేది డిలీట్ అయిపోవడంతో పాటు మన ఛానల్కి వార్నింగ్ లాగా వస్తుంది అనమాట. చాలామందికి ఒక డౌట్ అనేది ఉంటుంది, అసలు ఓనర్కి మనం ఆ క్లిప్ యూజ్ చేసినట్టు ఎలా తెలుస్తుందని. వాళ్ళకి ఎలా తెలుస్తుందంటే కంటెంట్ ఐడి ద్వారా యూట్యూబ్ మనం ఏదైతే క్లిప్ యూజ్ చేస్తామో అది మ్యాచ్ చేసి ఓనర్కి నోటిఫికేషన్ పంపిస్తుంది. సో ఎప్పుడైతే ఓనర్ ఆ నోటిఫికేషన్ చూస్తాడో ఆ వీడియోని ఒకసారి నోటీస్ చేస్తారనమాట. నోటీస్ చేసి ఒకవేళ అతనికి మీరు యూజ్ చేయడం నచ్చింది అనుకోండి, అతను ఎలాంటి యాక్షన్ తీసుకోడు అనమాట. ఒకవేళ నచ్చలేదు అనుకోండి, డైరెక్ట్గా మనకి స్ట్రైక్ వేస్తాడు ఆ వీడియో పైన. ఇప్పుడు మనం copyright క్లెయిమ్కి copyright స్ట్రైక్కి మెయిన్ డిఫరెన్సెస్ చూద్దాం. ఫస్ట్ copyright క్లెయిమ్లో వీడియో అనేది సేఫ్గా ఉంటుంది. copyright స్ట్రైక్లోకి వచ్చేసి వీడియో అనేది డిలీట్ చేసేస్తారు. అండ్ copyright క్లెయిమ్లో రెవెన్యూ ఆ ఓనర్ ఉంటారు కదా, అతనికి వెళ్ళిపోతుంది. అండ్ copyright strike ద్వారా మన ఛానల్ రిస్క్లోకి వెళ్తుంది. copyright క్లెయిమ్లో ఎడిట్ టూల్స్ ఉంటాయి. అండ్ copyright స్ట్రైక్లో మన అపీల్ లేకపోతే ఓనర్కి కాంటాక్ట్ కావాలన్నమాట. copyright క్లెయిమ్లో సిస్టమ్ అనేది ఆటోమేటిక్గా డిటెక్ట్ అవుతుంది. అండ్ copyright strike ఏంటంటే ఓనర్ మనకి రిపోర్ట్ చేస్తాడు. ఈ కాన్సెప్ట్ అర్థం కావడం కోసం ఒక రియల్ టైమ్ ఎగ్జాంపుల్ చెప్తాను వినండి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక మోటివేషనల్ స్పీకర్ ఒక వీడియో అనేది క్రియేట్ చేస్తున్నాడు. సో అతనికి ఒక ఫేమస్ మూవీలో నుంచి ఒక బీజిఎంని తీసుకోవాల్సి వచ్చింది దీనికోసం. సో కంటెంట్ ఐడి దాన్ని copyright గా డిటెక్ట్ చేసి ఆ కొన్ని సెకండ్స్ ఆఫ్ క్లిప్ని ఏదైతే అతను యూజ్ చేశాడో దాన్ని డిటెక్ట్ చేసి ఓనర్కి నోటిఫికేషన్ లాగా పంపిస్తుంది. ఓనర్ దాన్ని ఒకసారి రివ్యూ చేసిన తర్వాత జస్ట్ copyright క్లెయిమ్ని ఆ వీడియో పైన వేస్తాడు. సో దీని నుంచి జనరేట్ అయిన రెవెన్యూ అతనికి వెళ్ళిపోతుంది. సో నెక్స్ట్ టైం ఏం చేస్తాడు ఈ మోటివేషనల్ స్పీకర్, మళ్ళీ ఆ బీజిఎంని యూజ్ చేస్తాడు, కానీ ఈసారి ఫుల్ ఫ్లెడ్జ్గా యూజ్ చేస్తాడు. మళ్ళీ కంటెంట్ ఐడి ద్వారా యూట్యూబ్ నోటిఫికేషన్ ఓనర్కి పంపిస్తుంది. కానీ ఈసారి ఏం చేస్తాడు ఓనరు, అతనికి నచ్చక డైరెక్ట్ స్ట్రైక్ వేస్తాడు వీడియో మీద. సో దానివల్ల ఏమవుతుంది, వీడియో అనేది డిలీట్ అయిపోతుంది అండ్ ఛానల్కి ఇంపాక్ట్ పడుతుంది వార్నింగ్ లాగా. ఇప్పుడు మనం ఆ copyright క్లెయిమ్ని ఎలా హ్యాండిల్ చేయాలో చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్, నాకు బీజిఎం ద్వారా ఒక copyright claim అనేది వచ్చింది. ఇప్పుడు నేను దాన్ని మేనేజ్ చేయాలంటే ఫస్ట్ ఆప్షన్ ఏంటంటే దాన్ని ఆ బీజిఎంని మ్యూట్ చేసుకోవాలి. సెకండ్ ఆప్షన్ ఏంటంటే మన మెయిన్ వీడియోలో ఆ యొక్క బీజిఎం పార్ట్ని ట్రిమ్ చేసుకోవాలి. ఎలా, యూట్యూబ్ స్టూడియోలోకి వెళ్ళి మనం ఎడిట్ చేసుకోవచ్చు, అంటే ట్రిమ్ చేసుకోవచ్చు, ఆ పార్ట్ని కట్ చేసేయాలి. థర్డ్ వన్ ఏంటంటే ఆ బీజిఎంని మనం ఫ్రీ మ్యూజిక్ తోటి రీప్లేస్ చేసుకోవాలి. ఈ 3 ఆప్షన్స్ యూజ్ చేయడం వల్ల మనం మన యొక్క వీడియోని డిలీట్ చేయకుండా సేవ్ చేయొచ్చు అనమాట. ఇప్పుడు మనం copyright స్ట్రైక్ వల్ల వచ్చే కాన్సిక్వెన్సెస్ ఏందో చూద్దాం. ఈ copyright స్ట్రైక్ అనేది చాలా సీరియస్ మ్యాటర్ అనమాట. మనకు ఒకసారి copyright స్ట్రైక్ పడ్డదనుకోండి, మనం 1 వీక్ వరకు లైవ్కి బ్లాక్ అవుతాం. మనకి సెకండ్ టైం స్ట్రైక్ పడ్డదనుకోండి, మనకి 2 వీక్స్ వరకు post, upload, thumbnail and community tab లాంటివి బ్లాక్ అవుతాయి. ఒకవేళ మనకి థర్డ్ టైం కూడా ఈ copyright స్ట్రైక్ అనేది వచ్చిందనుకోండి, మన యూట్యూబ్ ఛానల్ అనేది పూర్తిగా టర్మినేట్ అయిపోతుంది. అండ్ ఈ copyright స్ట్రైక్లో ఒక నోట్ పాయింట్ ఏంటంటే, మనకి ఒక వీడియో మీద ఒకటే copyright స్ట్రైక్ పడుతుంది, మనకి ఒక వీడియో మీద 3 copyright స్ట్రైక్స్ అనేవి పడవు. కానీ సేమ్ ఓనర్ 3 డిఫరెంట్ వీడియోస్కి 3 డిఫరెంట్ స్ట్రైక్స్ అనేవి వేసాడు అనుకోండి, this will lead to termination of our channel అనమాట. 90 డేస్లో 3 సాలిడ్ స్ట్రైక్స్ వస్తే మన ఛానల్ అనేది టర్మినేట్ అవుతుంది. ఎప్పుడైతే స్ట్రైక్స్ వస్తాయో అందరూ చాలా టెన్షన్ పడతారు. కానీ మీరు చేయాల్సిన ఫస్ట్ థింగ్ ప్యానిక్ అవ్వకుండా ఇప్పుడు నేను చెప్పబోయే ఈ స్టెప్స్ని ఫాలో అవ్వండి. ఫస్ట్ వన్, ఓనర్ని కాంటాక్ట్ చేయాలి. ఎవరైతే మన వీడియో మీద copyright స్ట్రైక్ వేస్తారో అతని యొక్క సోషల్ మీడియా ద్వారా కానీ లేకపోతే ఈమెయిల్ ద్వారా కానీ అతనికి మనం అప్రోచ్ కావాలి. అప్రోచ్ అయిపోయిన తర్వాత మనం పొలైట్గా మన యొక్క ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి. ఒకవేళ ఆ ఓనర్కి మనం ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్ నచ్చిందే అనుకోండి, అతను ఆ యొక్క copyright స్ట్రైక్ని విత్డ్రా చేసుకుంటారు. Second one, automatic expiration of copyright strikes. మనకి copyright స్ట్రైక్ పడిన తర్వాత నుంచి 90 డేస్ తర్వాత ఆ copyright స్ట్రైక్ ఏదైతే ఉంటుందో అది ఎక్స్పైర్ అయిపోతుంది. మనం చేయాల్సిందల్లా ఏంటంటే ఇంకా 2 స్ట్రైక్స్ మన ఛానల్ మీద పడకుండా చూసుకోవడం. ఒకవేళ మనకి వన్గా పడ్డాయనుకోండి, which leads to the termination of channel. దీనివల్ల మన యొక్క ఛానల్ రిస్క్లో పడిపోతుంది. And final one, appeal and dispute system. ఒకవేళ మనకి copyright claim పడ్డది అనుకోండి, మనం డిస్ప్యూట్ ఫైల్ చేయవచ్చు అనమాట. ఒకవేళ మనకి copyright స్ట్రైక్ పడ్డది అనుకోండి, మనం మన యొక్క స్ట్రాంగ్ రీజన్స్ తోటి అపీల్ అనేది చేయాలి యూట్యూబ్ ద్వారా. అప్పుడు ఏం చేస్తుంది యూట్యూబ్, ఇతను అపీల్ చేశాడు అని ఓనర్ ఉంటారు కదా, అతనికి పంపిస్తుంది. ఒకవేళ ఆ ఓనర్ 10 డేస్లో దానికి రెస్పాండ్ ఇవ్వలేదు అనుకోండి, ఆ స్ట్రైక్ అనేది రిమూవ్ అయిపోతుంది. దీనివల్ల వచ్చే రిస్క్ ఏంటంటే ఒకవేళ మనం రాంగ్ అపీల్ చేసామనుకోండి, ఆ స్ట్రైక్ అనేది పర్మనెంట్గా ఉండిపోతుంది. కాబట్టి ఒకటికి 2 సార్లు ఆలోచించి మనం అపీల్ అనేది చేసుకోవాలి. Next one fair use. ఈ ఫెయిర్ యూజ్ అంటే చాలామంది దీనికి copyright strike పడదనుకుంటారు, కానీ ఇది హాఫ్ ట్రూత్ మాత్రమే. ఎందుకంటే మనం ఏదైతే కంటెంట్ యూజ్ చేస్తున్నామో అది వాళ్ళకి తెలియకుండా మనం కంటెంట్ యూజ్ చేస్తున్నాం కాబట్టి దీనికి స్ట్రైక్ పడే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఫెయిర్ యూజ్ అంటే పర్మిషన్ లేకుండా కొన్ని సందర్భాల్లో వాళ్ళ యొక్క కంటెంట్ని వాడడం. ఫర్ ఎగ్జాంపుల్ మూవీ సీన్ని రివ్యూ చేయడం, ఎడ్యుకేషన్ పర్పస్తో ఎక్స్ప్లెయిన్ చేయడం, న్యూస్ ఛానల్స్ కమెంటరీ, క్రిటిసిజం ఇవన్నీ. కానీ యూట్యూబ్లో ఫెయిర్ యూజ్ని ఆటోమేటిక్గా డిటెక్ట్ చేసే పాలసీ అనేది లేదనమాట. యూట్యూబ్ ఏం చేస్తుంది, కంటెంట్ ఐడి ద్వారా మనం యూజ్ చేసిన క్లిప్ని నోటిఫికేషన్ ద్వారా ఓనర్కి పంపిస్తుంది. అండ్ ఓనర్ ఆ వీడియోని రివ్యూ చేస్తాడు, అతనికి అనిపిస్తే మన యొక్క వీడియో పైన copyright స్ట్రైక్ వేసేస్తాడు. సో ఫెయిర్ యూజ్ వాడాలి అంటే మనం యూజ్ చేస్తున్న క్లిప్ షార్ట్గా ఉండాలి, మన ఎక్స్ప్లెనేషన్ ఉండాలి, వాయిస్ ఓవర్ ఉండాలి, అండ్ జస్ట్ కాపీ చేయకూడదు. మనం తీసుకున్న కంటెంట్ ఏదైతే ఉందో దాన్ని ట్రాన్స్ఫార్మ్ చేయాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ మీరు మూవీలోని ఒక డైలాగ్ క్లిప్ తీసుకొని యూజ్ చేస్తున్నారు, దాన్ని డైరెక్ట్గా యూజ్ చేయకుండా దాని యొక్క ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ లేదా దాని మీద మీ యొక్క ఒపీనియన్ని కన్వే చేస్తున్నారు అనుకోండి, అది ఫెయిర్ యూజ్ కింద వచ్చే ఛాన్స్ అనేది ఉంటుంది. ఈవెన్ మనం ఫెయిర్ యూజ్ని అప్లై చేసుకున్నా కానీ కంటెంట్ క్రియేటర్ ఉంటారు కదా, అతను స్ట్రైక్ వేయడానికి ఛాన్సెస్ అనేవి ఉంటాయి. సో మనం ఇంక్లూడ్ చేసుకునే ఆ క్లిప్స్ని జాగ్రత్తగా ఇంక్లూడ్ చేసుకోవాలి అండ్ ట్రాన్స్ఫర్మేషన్ అనేది మ్యాండేటరీగా చేసుకోండి. ఫెయిర్ యూజ్ అనేది 100% సేఫ్ కాదు, అవేర్నెస్తో చేయడం అనేది important. Let's get into monetization block reasons. చాలామంది నాకు మానిటైజేషన్ రావట్లేదు, నా ఛానల్కి మానిటైజేషన్ రావట్లేదు, వ్యూస్ ఉన్నాయి, అన్ని రిక్వైర్మెంట్స్ని ఫాలో అవుతుంది అని అంటారు. కానీ వాళ్ళ యొక్క మానిటైజేషన్ అనేది రాదు. దానికి రీజన్స్ ఏంటి అంటే రీయూజ్డ్ కంటెంట్, అంటే సేమ్ వీడియోని మళ్ళీ మళ్ళీ రిపిటేటివ్గా వాళ్ళు యూజ్ చేసినప్పుడు అనమాట. And second one slide show, అంటే ఓన్లీ టెక్స్ట్ అనేది ఉంది, వీళ్ళ యొక్క కాంట్రిబ్యూషన్ ఆ వీడియోలో ఏం లేదు. And no face no voice channels అనమాట. వీటిని మనం ఫిక్స్ చేయాలంటే మన ఓన్ కంటెంట్ ఎంతో కొంత యూట్యూబ్కి కనిపించాలి. అంటే వాయిస్ ఓవర్ ఇవ్వడం, లేకపోతే ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం, లేకపోతే ట్రాన్స్ఫార్మ్ చేయడం, ఇలాంటివి కనిపించాలన్నమాట ఆ వీడియోలో. Next background music claim danger. ఈ ఇష్యూ అనేది మోస్ట్ ఇంపార్టెంట్గా వ్లాగర్స్ ఫేస్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళు బయట వ్లాగింగ్ చేస్తూ ఉంటారు కదా, మాల్స్లో కానీ లేకపోతే ఏదో ఒక డీజే లాంటివి పెట్టేస్తారు బయట. సో when they are vlogging ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అనేది వాళ్ళు అప్లోడ్ చేసే వీడియోలో వస్తుంది. సో యూట్యూబ్ అనేది దాన్ని కూడా డిటెక్ట్ చేసి కంటెంట్ ఐడి ద్వారా ఆ ఓనర్కి నోటిఫికేషన్ అనేది పంపిస్తుంది. దాని ద్వారా వీళ్ళకి మా copyright claim అంటే స్ట్రైక్స్ పడే ఛాన్సెస్ ఉంటాయి. సో మనం అప్లోడ్ చేసేటప్పుడే ఒకటికి రెండు సార్లు దీన్ని చూసుకొని అప్లోడ్ చేస్తే బెటర్. ఇప్పుడు నేను అడిషనల్గా అందరూ బాగా నమ్మే మిత్ని డిస్కస్ చేస్తాను. చాలామంది ఏమనుకుంటారంటే మనకి copyright స్ట్రైక్ పడ్డ తర్వాత ఆ వీడియోని మనం డిలీట్ చేసేసామనుకోండి, ఆ copyright స్ట్రైక్ అనేది మన అకౌంట్కి ఇంకా ఉండదు అని అనుకుంటారు. కానీ అది 100% రాంగ్. ఎందుకంటే ఒక్కసారి మనకి copyright స్ట్రైక్ పడ్డదంటే అది యూట్యూబ్ రికార్డ్ చేసేస్తుంది అనమాట.
సో మనం ఈవెన్ దాన్ని డిలీట్ చేసినా కానీ, ఆ వీడియోని డిలీట్ చేసినా కానీ ఆ copyright strike అనేది 90 డేస్ అలానే యాక్టివ్గా ఉంటుంది. నాకు అడిగిన కామన్ డౌట్స్ అండ్ వాటి యొక్క ఆన్సర్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఒక వీడియోకి 3 స్ట్రైక్స్ వస్తాయి? ఒక వీడియోకి 3 స్ట్రైక్స్ రావు. ఒక వీడియోకి ఒక స్ట్రైకే లిమిట్ అనమాట. ఛానల్ టర్మినేట్ అయిన తర్వాత మళ్ళీ దాన్ని రికవర్ చేసుకోవచ్చు. ఛానల్ టర్మినేట్ అయిన తర్వాత మనం దాన్ని రికవర్ చేసుకోవచ్చు. దానికి మనం అపీల్ అనేది చేసుకోవాలి. కానీ అది 100% అవుతుందా లేదా అనేది క్లారిటీ ఉండదు. ఫ్రీ మ్యూజిక్కి క్లెయిమ్ వస్తుందా? మనం వాడిన రిసోర్స్ అనేది జెన్యున్ అయితే మోస్ట్లీ మనకి copyright claim రాదు. Copyright claim పడిన తర్వాత మనకి రెవెన్యూ జనరేట్ అవుతుందా? Copyright claim పడిన తర్వాత మనకి రెవెన్యూ అనేది ఆ వీడియో ద్వారా రాదు, ఓనర్కి వెళ్ళిపోతుంది. అండ్ ఫైనల్గా ఈ వీడియోని ఎండ్ వరకు చూసావంటే నువ్వు ఒక సీరియస్ క్రియేటర్ అని నాకు అర్థమవుతుంది. నువ్వు ఒక కంటెంట్ కోసం ఈ వీడియో దాకా వచ్చావు, నువ్వు కరెక్ట్ పాత్లోనే వెళ్తున్నావు. All the best. నా కంటెంట్ కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక స్మాల్ స్టెప్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ కంటెంట్ మీ గ్రోత్కి నేను సపోర్ట్గా ఉంటాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching the video till the end.